ఈరోజు నమస్కారం అండి, బాపనపల్లి శారీస్ బాపట్ల. ఇది ఇప్పుడు మీకు చూపించే ఐటము మంగళగిరి పట్ల హ్యాండ్ డైయింగ్ వస్తుంది.
ఓకే.
లాస్ట్ టైం ఇచ్చాము, కానీ స్టైల్ మారుతుంది.
ఓకే.
ఫ్యాబ్రిక్ కింద బార్డర్ కాన్సెప్ట్ కానీ మారుతాయి. ప్లస్ ఇంకో ఐటమ్ దీంట్లో సౌత్ కాటన్ ఒకటి వస్తుంది ఈ వీడియోలో, South cotton ఒకటి ప్లస్ కుప్పడం కాన్సెప్ట్.
South cotton. Okay.
ఈ మూడిట్లో స్పెషల్ ఏంటంటే ఈ వీడియోలో 1799 రూపాయలకి ఎనీ 3 శారీస్ ఇస్తాం,
Okay. 1599కి 3 శారీస్.
3 శారీస్ ఇస్తాం. కానీ ఇంకో కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ మీకు నచ్చని మాత్రం మాకు పంపించాలి.
ఓకే.
మీకు నచ్చి మిగతా వాటిలో ఎన్ని అవకాశం ఉంటే అవి ఇచ్చేస్తారు. ఎందుకంటే ఈ సెలక్షన్ కష్టం, ఈ సెలక్షన్ ఉండదు.
అంటే సెలెక్షన్ లేదని చెప్తున్నారు.
ఎందుకంటే దీంట్లో ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట.
ఓకే.
ఎనీ 3 కొనుక్కోనుకుంటే 1799కి 3 చీరలు ఇస్తాం. ఒక్క చీర కాస్ట్కి 2 చీరలు ఫ్రీగా ఇస్తాం.
అంటే పర్టికులర్ ఈ కలర్లో వద్దండి, పింక్లో వద్దు, ఏమైనా పర్లేదు అన్నా కూడా సరిపోతుంది.
వద్దంటే అప్పుడు మేము ఇచ్చా సరిపోతుంది. ఎందుకంటే ఇవన్నీ ప్రతి పీస్కి మనం సెలక్షన్ ఇప్పుడు ఆల్రెడీ ఇంతకుముందు మనం ఇచ్చిన ప్రతి పీస్ సెలక్షన్ ఇచ్చాం.
అవును.
ఇప్పుడు ఈ పీస్ ప్యాకింగ్ ఏంటంటే సింగిల్ డిజైనర్స్ వస్తాయి, ఇవన్నీ ఫ్యాషన్ డిజైన్స్ అనమాట.
ఓకే.
ఒక్కొక్క చీర ఒకటే వస్తుంది.
ఆహాహా! డిజైనర్ వేర్గా మనకు సింగిల్సే ఉంటాయి.
ఎందుకంటే ఒక శారీ అయితే మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇస్తున్న ఆఫర్ 1799 రూపాయలు అంటే ఒక చీర కాస్ట్ అది, దానికి మనం 2 ఫ్రీగా ఇస్తున్నాం.
ఓకే. ఓకే.
దానివల్ల ఏంటంటే 1799.
1799. Okay. Okay.
Cost పరంగా ఏంటంటే
సో కాన్సెప్ట్ అర్థమైంది కదండి మీకు. పర్టికులర్ ఈ కలర్లో వద్దండి మాకు అని చెప్పి ఆ కలర్లో కాకుండా మిగిలిన 3 శారీస్ అనేది సార్ వాళ్ళు సెలెక్ట్ చేసి పంపిస్తారనమాట. ఎందుకు పర్టికులర్ సెలెక్షన్ లేదు అంటున్నారంటే రీజన్ ఒకటే అండి, ఓన్లీ సింగిల్స్ మాత్రమే ఉన్నాయన్నమాట. సో అందువల్ల అనమాట. అండ్ మీకు ఫ్యాబ్రిక్ అనేది నేను మీకు ఒకసారి చూపిస్తాను. ఇవి మనకు ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి. పైన బోర్డర్ వచ్చేసరికి ఇలా మనకు small weaving border, zari border వస్తుంది. సేమ్ అదే బోర్డర్ మనకు కింద బోర్డర్ కూడా అదే టెంపుల్ బోర్డర్ అనమాట. అండ్ రివర్స్లో చూపిస్తున్నాను చూడండి, ఇదంతా కూడా మనకు జరీ వస్తుంది, టెంపుల్ బోర్డర్ వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది అనమాట. సో పళ్ళు ఏది వస్తుందో అదే మనకు బ్లౌజ్ అనేది ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బోర్డర్ పార్ట్ అనేది వస్తుంది. ఇదంతా కూడా మనకు డిజిటల్ ప్రింట్ అనేది hand dyeing print, sorry hand dyeing print అనేది వస్తుందండి. సో కాస్ట్ చెప్పారు కదా, చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట. సో వీటిలో ఉన్నటువంటి డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ డిజైన్స్ అనేది మీకు వన్ బై వన్ చూపిస్తారు చూడండి. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసరికి ఎల్లో అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్తో పళ్ళు వచ్చిందనమాట. సో మీకు అవన్నీ కూడా నేతనేసిన చీరలు అనమాట. అందులో అయితే మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదు. సరే, ఇది మనకు మంగళగిరినా?
మంగళగిరి
మంగళగిరి పట్టు. ఓకే. మరొక beautiful colour with beautiful design. Actually design చాలా బాగుందండి. Okay, nice. And మరొక బ్యూటిఫుల్ శారీ ఆనియన్ పింక్లో డార్క్ షేడ్ వస్తుంది. ఓకే,
సింపుల్ డిజైన్ అండి.
ఇవి ఎందుకు చెప్తున్నామంటే అండి, పర్టికులర్గా మీరు సెలెక్షన్ చేసుకోలేక ఎవరికి దొరకవు, ఎవరికి దొరకవు.
కష్టం. ఇక ఇందులో గ్రేడ్ చేసి తీసుకోవడం అంటే అసలు ముందు శారీస్ దొరకాలి కదా, ఉండవు, అప్పటి వరకు ఉండవు అనమాట.
ఎందుకంటే కాస్ట్ వచ్చేసరికి యావరేజ్ మీకు 600 పడ్డట్టు. 600 రూపీస్కి ఒక 10 మంది ఒక 4-5 పార్టీలు వచ్చారంటే స్టాక్ దొరకవు.
అవును. ఇది golden yellow and green colour with blue sorry red కలర్లో ఉన్నటువంటి పళ్ళు వస్తుంది అనమాట. ఓకే.
పర్టికులర్గా అలా కలర్, పర్టికులర్ ఈ కలర్ కావాలి ఆ కలర్ కావాలి మాత్రం కష్టం ఇవన్నీ.
సో మీరేంటంటే వద్దు అన్నది చెప్పండి, ఏది అవైలబిలిటీ ఉన్నాయో అవన్నీ మీకు 3 శారీస్, ఎనీ 3 శారీస్ మీకు పంపిస్తారు.
అది 3 శారీస్ పంపిస్తారు.
ఓకే.
ఏం డ్యామేజ్ కాదు, మిస్ప్రింట్ కాదు, ఫ్రెష్ ప్యాక్ ఎంత.
మిస్ప్రింట్లు కాదు, ఏమీ కాదనమాట. ఓకే. అది మీకు ఆఫర్ ప్రైస్ ఇస్తున్నారు కదా అని ఆటోమేటిక్గా డౌట్ వచ్చేస్తుంది, డ్యామేజ్ అయ్యి ఉంటుందిలేండి, లేకపోతే ఆ ప్రైస్కి ఎలా వస్తుంది అట్లా అనుకుంటా. బట్ అలా కాదనమాట. అండ్ మరొక beautiful colour pink and green colour combination, super nice designs అండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అసలు ఈ కాస్ట్లో అయితే పాసిబుల్ కానే కాదనమాట మీకు వచ్చేసరికి.
మీకు డైయింగ్ హ్యాండ్ డైయింగ్ కాబట్టి హ్యాండ్ డైయింగ్ మేము 600 రూపాయలు ప్రింటింగ్ ఛార్జ్ తీసుకుంటాం.
హ్యాండ్ డైయింగ్. అవును,
ఇప్పుడు 600 ప్రింటింగ్ ఛార్జ్ అంటే ఫ్రీగా ఇచ్చండి కంపెనీ వాళ్ళకి, చీర ఫ్రీ ఇచ్చినట్టే.
శారీ ఫ్రీ అనమాట. ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ కలనేత షేడ్ వస్తుంది విత్ డిఫరెంట్ డిజైన్. ఓకే.
మనం ఎందుకు చూపిస్తున్నామంటే ఎనీ 3 అనేది లాస్ట్ టైం మనం ఒక వీడియో చేసాం, ఒక 4-5 months back.
Okay.
Work saris ఇచ్చాము, 1000కి 5 చీరలు ఇచ్చాము.
అవును.
అప్పుడు ఇదే కాన్సెప్ట్ చెప్పాం, ఎవరైనా డైరెక్ట్ ఆఫ్లైన్ ఏమో ఆఫ్లైన్ అయితే ఇస్తాం, ఆన్లైన్ ఏమో అని చెప్పాం. 1000కి 5 చీరలు అంటే ఎనీ 5 అలా అయితేనే ఇస్తామని చెప్పాం.
ఓకే.
ఇప్పుడు ఇది కూడా సేమ్ అదే కాన్సెప్ట్. ఎవరైనా డైరెక్ట్ కావాలంటే విజిట్ చేయండి, విజిట్ ఎన్ని వేల పీసులు కావాలన్నా ఇస్తారు మీకు.
ఓకే.
అయితే మాత్రం సెలక్షన్ ఇవ్వరు అనమాట.
ఓకే. ఈచ్ వన్ మనకు ఓన్లీ 600 రూపీస్ ఆ రేంజ్లో తీసుకున్నట్లే అనమాట శారీ వచ్చేసరికి. బయట అసలు ఈ కాస్ట్కి శారీస్ ఏమొస్తున్నాయండి. సూపర్ శారీ. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్.
ఓన్లీ ప్లెయిన్ వచ్చేసరికి 1000 అవుతుంది ఇది. ఓన్లీ ప్లెయిన్ 1000 అవుతుంది. మన ఫాలోవర్స్కి లాస్ట్ టైం కూడా చెప్పాను మీకు నేను, మా ఫాలోవర్స్ లక్కీ ఛాన్స్ కొట్టినట్టు ఇవన్నీ.
నిజంగా అండి. అసలు వీడియోస్ అన్నీ కూడా దాదాపు ఒక 1 మంత్ నుంచి మీకు హ్యాండ్లూమ్స్లో ఎన్ని రకాల శారీస్ ఉన్నాయో అవన్నీ కూడా ఆఫర్లోనే ఇస్తున్నారండి.
ఇది మనం ప్లెయిన్ శారీ అమ్మామండి, 1000 రూపాయలకి అమ్మాము ప్లెయిన్ శారీ. సేమ్ శారీ 1000 రూపాయలకి అమ్మాము.
ఓకే. అండ్ మరొక పికాక్ డిజైన్ అండి, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా, nice. Next beautiful yellow colour combination with peacock డిజైన్తో.
సో వద్దు అన్న కలర్ చెప్పండి. రిమైనింగ్ ఉన్నటువంటి శారీస్లో మీకు మంచి మంచి కలెక్షన్స్ అనేది ఎనీ 3 సెలెక్ట్ చేస్తారు. ఓన్లీ ఇవి మాత్రమే కాదండి, మరికొన్ని డిజైన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, అవి కూడా చూద్దాము. వీడియోని మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే ఆఫర్లో ఏమేమి ఉన్నాయి అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి.
పర్టికులర్గా ఈ కలర్ వద్దంటే ఆ కలర్ పంపించరు. 3 శారీస్ మాత్రం వస్తాయి.
ఎనీ 3 మీకు ఆ ప్రైస్ అనేది ఉంటుంది. 1799 రూపీస్ ఉంటుంది.
ఈ యొక్క చీర వచ్చి నీళ్ళు 1500 రూపాయలు ఛార్జ్ చేస్తారు.
ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. Next yellow and green colour combination, birds design అనేది వస్తుంది. ఓకే, అండ్ నెక్స్ట్ మనకు పీచ్ కలర్ అండి, బర్డ్స్ డిజైన్లోనే.
బార్డర్ స్టైల్ మారుతుందండి.
ఓకే, నెక్స్ట్ మనకు pink and green colour combination వస్తుంది. ఇది వచ్చేసరికి గంధం కలర్ అండి విత్ పింక్.
చాలా చాలా క్లాసిక్, ఎక్సలెంట్ మ్యాచ్.
డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఆనియన్ పింక్లో డార్క్ షేడ్ విత్ బర్డ్స్తో ప్యారెట్స్తో డిజైన్ అనేది వచ్చింది. సూపర్ ఉందండి. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఎల్లో కలర్ మీద బర్డ్స్ సారీ ఫ్లవర్స్ కూడా బర్డ్స్ లాగా కనబడుతున్నాయి చూడండి, ఎంత బాగుందో అండి డిఫరెంట్గా, నైస్.
Leaf design
సో సింగిల్ శారీ ఇస్తారా అనేది మీ డౌట్ అయితే సింగిల్ అవైలబిలిటీ ఉండదండి. అసలు 3 దొరకడమే కష్టం అవుతుంది మీకు, సింగిల్ వరకు కాదనమాట.
3 కూడా దొరకవు, 3 దొరకవు. నేను ఇందాక కూడా చెప్పాను మీకు, 3 అనేది దొరకవు.
అస్సలు మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదు, నేను మీకు క్లారిటీగా క్లాత్ చూపిస్తున్నాను చూడండి, ఎంత మంచి ఫైన్ క్వాలిటీ ఉందో. అండ్ అలాగే బార్డర్ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకు వీవింగ్ బార్డర్ అనేది వస్తుంది. సూపర్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. లైక్ మనకు 600 కూడా కాదు, మీకు 550 ఆ రేంజ్లో వచ్చేసినట్లే అనమాట శారీ వచ్చేసరికి. That cost మీకు రీజనబుల్ కాస్ట్, మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. బయట ఈ కాస్ట్కి జార్జెట్ శారీసే రావట్లేదండి మీకు, అందులోనూ హ్యాండ్లూము మంగళగిరి పట్టు వస్తుందంటే కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు అనమాట. ఈ డిజైన్ చూడండి చాలా డిఫరెంట్గా ఉంది మనకు, మెహందీ గ్రీన్ విత్ పీచ్ కలర్తో సూపర్ ఉంది, నైస్. మేబీ స్టాక్ మీకైతే అవైలబిలిటీ త్వరగా ఉండదు, త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వీడియో రిలీజ్ అయిపోయిన వెంటనే చేసేసుకోండి, ఉంటుంది కదా అని అనుకోవద్దు. అండ్ అలాగే మీకు
చెప్తాను కానీ నీళ్ళు 100 మెంబర్స్ లోపలికి వస్తే 60 మెంబర్స్ వస్తే అదృష్టమే అంతే.
అంతే అండి, అస్సలు దొరకవు నిజంగా. రీసేల్ వాళ్ళు ఎవరన్నా చూసారంటే పట్టుకుపోతారు మొత్తం, అట్లా ఉన్నాయన్నమాట శారీస్ అనేది. మంచి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది విత్ గ్రీన్ కలర్లో ఉంది బార్డర్, కానీ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం.
సో వీడియో స్కిప్ చేయొద్దు మీరైతే. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి వీడియోని వచ్చేసరికి. అండ్ ఫస్ట్ టైం మన వీడియోని చూస్తున్నట్లయితే అండ్ ప్రీవియస్గా మనం వీరి దగ్గర నుంచి చేసినటువంటి వీడియోస్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చెక్ చేయండి అండ్ లైక్ చేయండి వీడియోని అయితే మాత్రం. చాలామందికి సజెషన్లో వెళ్తుంది. Parrot green with pink colour combination. And మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఫిషెస్తో వచ్చింది డిజైన్, లైక్ కలంకారీ ప్యాటర్న్ అనమాట. ఓకే, అండ్ మరొక beautiful colour, nice, super. Next beautiful design.
చాలా క్లాస్.
ఓకే,
ఏమవుతుందండి వీళ్ళకి పర్టికులర్ ఇది కావాలనుకునే స్టాక్ దొరకవు. నాకు ఇది కావాలి అది కావాలి అని కోరికలు పెట్టుకుంటే
దొరకదు కాబట్టి ఏది వస్తే అది తీసేసుకున్నట్లుగా, ఎందుకంటే అన్నీ బాగున్నాయి డిజైన్స్, బాగోలేదు అనేదానికి లేదు. ఒకవేళ మీకు పర్టికులర్ అది వద్దు అనుకుంటే ఆ చీరను పెట్టేసేయండి స్క్రీన్ షాట్. సరే ఈ శారీ తప్ప మీరు ఏది పంపినా మాకు ఇష్టమేనండి అని పెట్టినా కూడా నచ్చిన 3 శారీస్ అనేది చక్కగా మీకు ఇవ్వడం జరుగుతుందండి. And next beautiful design, nice
ఇవన్నీ మంగళగిరి పట్టు మీద హ్యాండ్ డైయింగ్ మొత్తం వచ్చేది డైయింగ్,
hand డైయింగ్తో. ఓకే, ఇది కంప్లీట్ కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. Okay, pen Kalamkari concept.
pen Kalamkari concept వస్తుంది.
Okay, and మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, ఫ్లవర్స్తో డిజైన్ అనేది వచ్చింది. పళ్ళు ఇలా వస్తుంది. ఓకే,
మీ బ్లౌజ్ సేమ్ అది ఏది వచ్చినా సరే సేమ్ అదే వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తుంది.
సేమ్ వస్తుంది. లైట్ ఆరెంజ్ షేడ్ అండి. And next beautiful colour, dark grey colour with Kalamkari pattern, పల్లకి డిజైన్ వచ్చింది చూడొచ్చు. ఓకే, అండ్ మరొక beautiful sari.
Pink colour
Okay okay, and మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. సో ఇవి అన్నీ కూడా మీకు వచ్చేసరికి ఆఫర్ ప్రైస్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఎనీ 3 శారీస్ కనుక మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఓన్లీ 1799 రూపీస్ మాత్రమే ఉంటుంది.
సెలక్షన్ ఉండదండి, సెలక్షన్ ఉండదు మీకు ఈ ఎపిసోడ్ వరకు సెలక్షన్ ఉండదండి.
సెలెక్షన్ ఉండదు, బట్ ఎనీ శారీస్ మీరు 3 తీసుకోవచ్చు. ఓకే, మీకు వద్దు అన్న కలర్ చెప్పండి, రిమైనింగ్ 3 శారీస్ చక్కగా సెలెక్ట్ చేసి పంపిస్తారనమాట. సో డిజైన్స్ అయితే మాత్రం సూపర్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో ఇప్పటి వరకు మనం ఏంటంటే మంగళగిరి పట్టు మీద ఇలా మనకు హ్యాండ్ డై చేసినటువంటి ప్రింట్తో మనం చూసాము. మరికొన్ని డిజైన్స్ కూడా ఉన్నాయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. డిజైన్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. ఎనీ 3 శారీస్ చూసినట్లయితే 1799 రూపాయలు మాత్రమే ఉంటుందన్నమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది చూద్దాం.
సో మరి కొత్త కలెక్షన్ అనమాట. అండ్ ఇది ఏం శారీస్?
ఇది సౌత్ కాటన్ అనేది
South cotton. So ఇది కూడా సేమ్ కాన్సెప్టే కదండి.
సేమ్ కాన్సెప్ట్ వస్తుంది.
ఓకే, ఎనీ 3 తీసుకుంటే
దాంట్లోనే మీకు ఎనీ 3 దాంట్లో 3 సపోజ్ మీకు 3 పీసెస్ దాంట్లో ప్రింట్ ఒకటి, ఈ సౌత్ కాటన్ ఒకటి, అలా మూడు ఇంకో మోడల్ చూపించబోతున్నాం. 3 పీసెస్ 3 పీసెస్ ఇస్తాం, లేదా దీంట్లో 3 పీస్ కావాలి ఇస్తాం.
ఏది కావాలన్నా.
ఆ చాయిస్ వరకు ఇస్తాం. Colour selection colour selection
okay, colour selection ఉండదు, piece to piece select చేసుకునే దానికి లేదు.
లాస్ట్ టైం కూడా ఆఫ్లైన్కి ఇచ్చాము. లాస్ట్ టైం మనం ఒక 6 months back ఇచ్చినప్పుడు ఆఫర్స్ కూడా ఆఫ్లైన్కి ఇచ్చాం, ఆన్లైన్కి ఇవ్వలేము మనం.
అవును.
ఇప్పుడు ఆన్లైన్ కూడా ఎందుకు ఇస్తున్నామంటే ఈ రేటుకి ఛాన్సెస్ లేదు.
ఓకే
ఇవన్నీ పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే
సౌత్ కాటన్ నేను చీర వచ్చి 1500 అవుతుంది ఒక చీర వచ్చేది.
ఓకే.
నేను ఈ 3 చీరలు మీకు కొనాలంటే విడిగా కొనాలంటే 4000 రూపాయలు అవుతుంది. మీ రోజు 1800కి ఇస్తున్నాం. 1799 అంటే 1800.
మీకు 50% డిస్కౌంట్ అనమాట.
నేను 50 to 60% less ఇస్తున్నాను.
అవును.
అప్పుడు ఆ ఛాయిస్లో సరుకు దొరకడం కష్టం.
Okay. And next beautiful colour red and blue.
దీనిలో పింక్ వస్తుంది, రాణి కలర్.
ఓకే
రౌండ్ బుట్ట వస్తుంది, బిగ్ బ్రాడ్ బుట్ట.
ఓకే.
ఈ నీళ్ళు 1500 దాకా ఛార్జ్ చేస్తాను మామూలుగా.
కలర్స్ కూడా డార్క్ కలర్స్ వచ్చాయండి.
డార్క్ కలర్స్ వస్తే చాలా క్లాస్ కలర్స్.
అండ్ మరొక beautiful sari, pink and blue colour combination, nice. And మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, red and blue colour combination, nice.
Designs చాలా బాగుంటుంది, చాలా Classical colour.
Okay.
ఇప్పుడు ఇది మూడోది కదండి,
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, ఏమంటారంటే కనకాంబరం colour with blue colour combination.
flower colour చాలా బాగుంటుందండి.
Okay,
యాక్చువల్గా ఈ ఇంత ఆఫర్లో ఏ టైంలో రావండి, ఇంత ఆఫర్ ఏ టైంలో రాదు, ఛాన్స్ అనమాట.
nice.
ఈ రీసేల్ చేసుకునే వాళ్ళకైతే మాత్రం అసలు ఆలోచించగల. రీసేల్ చేసుకునే వాళ్ళకి నెంబర్ 1 ప్రాఫిట్ అనమాట.
చక్కగా ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అనమాట.
నేను పీస్ టు పీస్ ప్రాఫిట్ వస్తుంది.
అవును,
నేను మీకు ఇచ్చేది ఎంత లేదన్నా 1500 ఛార్జ్ చేస్తారు మామూలుగా కొనాలంటే మీకు
చక్కగా పెట్టుబడి పెట్టండి, అమౌంట్ అనేది కూడా మీకు డబుల్ వస్తుంది అనమాట.
డబుల్ వస్తుంది.
ఎంత కొంటే అంత ఫ్రీ అన్నట్లు వచ్చేస్తుంది అనమాట.
ఆల్రెడీ నిన్న రీసెంట్గా కూడా చాలామంది కూడా ఇక్కడికి వస్తున్నారు. కంపల్సరీ ఏదంటే ఆ రేటుకి ప్రైస్ పరంగా అయితే డెడ్ చీప్ కాబట్టి ఎప్పుడైనా మన ఫంక్షన్స్ ఏమైనా ఉన్నా సరే గిఫ్ట్ మన పెట్టుబడులకు కానీ అడిగి కానీ పనికి వస్తాయి.
బాగుంటుంది. అండ్
ఇది ఓల్డ్ స్టాక్ కాదు, ఇది మళ్ళీ చెప్తున్నాం, స్టాక్ కూడా కాదు, ఓల్డ్ స్టాక్ అది
చాలామంది హ్యాండ్లూమ్స్లో మనము ఇస్తూ ఉన్నాము సార్, ప్రీవియస్గా తీసుకున్న వాళ్ళకైతే అర్థమైపోతుంది స్టాక్ ఏంటనేది, కొత్త వాళ్ళకి అర్థం కాదు.
హోల్ స్టాక్ అది అర్థమవుతుంది. కొత్త వాళ్ళు అర్థం కాదు కానీ ఏంది ఓల్డ్ స్టాక్ అది, న్యూ స్టాక్స్ మొత్తం రన్నింగ్ ఐటమే.
ఓకే
ప్రతిదీ పీస్ కూడా ఫ్యాబ్రిక్ కానీ రన్నింగ్ ఐటమ్సే.
ఓకే.
మరొక బ్యూటిఫుల్ కలర్ అండి.
థిక్ రెడ్ వస్తుంది.
ఓకే. అండ్ మరొక రేర్ కలర్, క్లాస్ కలర్ అనమాట.
చాలా క్లాసిక్ కలర్ అండి.
ఓకే.
బ్రిక్ షేడ్ అండి ఇది.
ఓకే.
వెయిట్లెస్ అండి, ఫుల్ వెయిట్లెస్ వస్తుంది. దీంట్లో వెయిట్ ఉండదు, ఏమి ఫుల్ వెయిట్లెస్ వస్తుంది.
హ్యాండ్లూమ్ ఎప్పుడైనా కూడా వెయిట్లెస్ అండి. సో మీకు పవర్లూమ్ అయితే ఈజీ అర్థమైపోతుంది సార్, ఆ మూమెంట్ని బట్టే తెలుస్తుంది ఇది పవర్లూమా హ్యాండ్లూమ్ అనేది. అండ్ ఆ షైన్ కూడా మీరు చూస్తున్నారు కదా. సో హ్యాండ్లూమ్ ఎప్పటికైనా కూడా ఎన్ని సంవత్సరాలైనా కూడా ఆ షైన్ అనేది అలానే ఉంటుందండి.
బార్డర్ కూడా స్పెషల్గా ఉంటుంది అండి. యాక్చువల్గా ఇంత 1 ఇంచ్ బార్డర్ చాలా రేర్ కలర్ సేర్ అలా రాదు.
ఓకే.
1 ఇంచ్ బార్డర్ అనేది చాలా రేర్. ఇది 1 ఇంచ్ ఎన్ని 1 ఇంచ్ బార్డర్స్ వస్తాయి.
చాలా బాగుంటాయి శారీస్, వేర్ చేస్తే సూపర్ ఉంటాయి ప్రతి శారీ కూడా, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరొక beautiful colour option, next beautiful colour.
ఈ వీడియో వరకు ఆప్షన్ ఉండదండి, కేవలం 3 శారీస్ వరకు పేమెంట్ చేసుకోవడమే.
పేమెంట్ చేయడమే. ఓ ఈ కలర్ వద్దండి అంటే అది వరకు స్టాప్ చేస్తారు,
అంతేగాని పర్టికులర్ డార్క్ కలర్ కావాలి, లైట్ కలర్స్ కావాలంటే అలా ఇవ్వగలం.
వాటి వరకు మీకు సెలెక్షన్ లేదు. ఇప్పుడు మనము 3 వెరైటీస్ చూపిస్తాం కాబట్టి అందులో ఒకటి ఇందులో ఒకటి అట్లా మీరు ఆ 3 ఇవ్వండి అన్నా కూడా తీసేసుకోవచ్చు అనమాట.
3 పీస్ ఇవ్వగలను, ఇవ్వగలరు.
ఓకే.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే.
అది
Nice nice super. Okay. Dark wine colour with blue colour combination.
బుటీస్ కూడా బ్రాడ్ బుటీస్ అండి.
ఓకే. అండ్ మరొక beautiful colour mustard yellow and కనకాంబరం షేడ్ వస్తుందండి. ఎనీ 3 శారీస్ కనుక తీసుకున్నట్లయితే మనకు 1799 అనమాట. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. సో మరికొన్ని కలెక్షన్స్ అండి. ఇది కుప్పడమా సార్?
ఇది కుప్పడం అండి. ఇది పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
కుప్పడం పట్టు. ఓకే. ఆహా.
శారీ మొత్తం కంటిన్యూ బుట్ట ఉంటుంది, ఎక్కడా డ్రాప్ అవడం ఉండదు.
ఓకే. ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇవన్నీ ఎందుకు మనం చూపిస్తున్నాం అంటే యాక్చువల్గా ఈ పీసెస్ వస్తాయి, ఇలాంటి కాన్సెప్ట్ వస్తుందని చూపిస్తున్నాం.
డిజైన్ అర్థమవుతుందని.
డిజైన్ అర్థం కోసం చూపిస్తున్నాం.
ఓకే.
అటు చూడడం దీనికి చూపించిన ఒక ఆలోచన రావచ్చు కొంతమందికి, అని ఒక ఆలోచన రావచ్చు.
సెలక్షన్ లేదు కదా, వీడియో ఎందుకండి అనుకుంటారేమో.
కానీ ఈ ఫ్యాబ్రిక్ అనేది తెలియాలి కదా, ఈ ఫ్యాబ్రిక్ ఏమి ఇస్తున్నాం మీకు 2000 రూపాయలు కొన్నప్పుడు, లేకపోతే ఏమి ఇస్తున్నా తెలియాలి కాబట్టి మనం చూపిస్తున్నాం.
అవును. ఓకే.
అది అంటే ఇప్పుడు ఈ చీర వచ్చి కొనాలంటే మీకు కనీసం 1500 రూపాయలు.
ఓకే. ఓకే.
మీరు మనం ఇంతకు ముందు చూపించిన కూడా సౌత్ కాటన్ కూడా 1500 రూపాయలు.
ఓకే.
ప్లస్ మంగళగిరి ప్రింట్ అది ప్లెయిన్ సైడ్ వచ్చి 1000 రూపాయలు, మీరు 1500 రూపాయలు, 4,500.
ఓకే. ఓకే.
మనం ఇస్తుంది ఈరోజు వచ్చి 1799, 1800 రూపాయలు.
1799. ఓకే.
ఎనీ టైం ఏ టైంలో కూడా ఇంత డిస్కౌంట్ రాదు.
అస్సలు రానటువంటి ఆఫర్ అన్నమాట. సో వీటిలో కూడా ఉన్నటువంటి డిజైన్స్ అనేది మీకు వన్ బై వన్ చూపిస్తాం చూడండి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకునే దానికి లేదు, మీరు టిక్ మార్క్ చేసేదానికి, స్క్రీన్ షాట్ చేసేదానికి ఈ వీడియో వరకు లేదండి. సో కాన్సెప్ట్ అర్థమైంది కదా, మాకు పర్టికులర్ ఈ కలర్ వద్దండి, బట్ అందులో ఒక 2 శారీస్ ఈ డిజైన్లో 2 శారీస్ కావాలి అన్నట్లయితే ఆ వాట్సాప్ చేసేదానికి మేబీ ఛాన్స్ ఉండదు కాబట్టి వాయిస్ మెసేజ్ పెట్టండి. టెక్స్ట్ మెసేజ్ అట్లా కాకుండా వాయిస్ మెసేజ్ చేయండి. ఇవన్నీ కూడా మనకు కుప్పడం పట్టు శారీస్ వస్తాయి. ఫస్ట్ చూసినటువంటి శారీస్ వచ్చేసరికి చక్కగా మనకు మంగళగిరి పట్టు మీద హ్యాండ్తో డై చేసినటువంటి ప్రింట్ అనేది వస్తుంది. ఇవి వచ్చేసరికి కుప్పడం పట్టు శారీస్ అన్నమాట. డిజైన్స్ అన్నీ కూడా different different designs. Contrast colour అనేది పర్టికులర్ మనకు బార్డర్లో ఏ కలర్ కాంబినేషన్ వస్తుందో అదే కలర్లో కాంబినేషన్లో ఉన్నటువంటి పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది వేవ్స్ డిజైన్ వస్తుందండి. మ్యాంగో ప్యాటర్న్లో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. Super. And next beautiful sari, peacock blue colour combination, super ఉందండి ఈ శారీ వచ్చేసరికి.
ఇప్పుడు దీంట్లో కొన్ని ఉప్పాడ కూడా వచ్చినాయండి. ఇందా మీకు ప్లేన్ చూపించిన ఉప్పాడ మిక్సింగ్ ఉంది,
మిక్సింగ్ ఉన్నాయి మీకు. ఓకే.
కుప్పడ ఉంది, ఉప్పాడ ఉంది, మంగళగిరి పట్టు ఉంది, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇది ఫుల్ శారీ మొత్తం కంటిన్యూస్ ఉప్పాడ కాన్సెప్ట్.
ఓకే. అంతా వీవింగ్ వస్తుంది మీకు డిజైన్.
ఉప్పాడ ఇది శారీ మొత్తం కంటిన్యూ వస్తుంది.
ఓకే, ఉప్పాడ. Okay, nice.
Blouse వస్తుంది, ప్లెయిన్ వస్తుంది.
Okay. And next beautiful design, drops design వచ్చింది మీకు ఉప్పాడలో.
ఇది ఉప్పాడ కాన్సెప్ట్, ఇది ఉప్పాడ కాన్సెప్ట్ అండి. ఇది మళ్ళీ చీర వచ్చి 2000 పెట్టుకున్నాను, ఒక శారీ వచ్చి 2000 పెట్టుకున్నాను.
ఓకే. ఓకే.
ఇది కూడా సేమ్ అదే ఉప్పాడ కాన్సెప్ట్.
నైస్.
నేను ఫుల్ శారీ మొత్తం కంటిన్యూ వస్తుంది. కూడా జరీ వీవింగ్ వస్తుంది,
ఓకే. ఓకే.
కాపర్ జరీ అండి.
ఓకే.
జరీ కాపర్ జరీ, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, గ్రాండ్ పళ్ళు వస్తుంది.
నైస్. మరొకటి పింక్ అండ్ బ్లూ అండి, చాలా బాగుంది డిజైన్ అయితే మాత్రం. ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు. అండ్ మరొక beautiful colour, green and red colour combination, చాలా బాగుందండి. సో ఇవన్నీ కూడా మనకు
1800కి 3 వస్తుంది.
మైత్రి సీకో పట్టు సారీస్ అన్నమాట. ఓకే, కుప్పడం పట్టు saris. Okay. And next beautiful colour, green and maroon colour combination.
బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుంది.
Okay, next blue and pink, black.
ఏదైనా సరే 1799కి రెండు వస్తాయండి. 3 మాకు రెండు చెప్పడం అలవాటు పడమే 3 వచ్చింది.
3 saris వస్తాయి. 3 శారీస్ వస్తాయండి. సో కన్ఫ్యూజ్ అవ్వద్దు, వీడియో చూడండి, లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే ఇప్పటికే మనం 3 మోడల్స్ చూపించాము, బట్ 3 కూడా సూపర్ ఉన్నాయి కదా. అండ్ కలర్స్ అయితే ఏది వద్దు అనుకుంటారో అది ఒక్కటి చెప్పండి, లేదంటే పిక్ పెట్టండి. సార్ ఈ శారీ వద్దు సార్, మిగిలినవి ఏది పంపించినా పర్లేదు అనుకునేవి మీరు తీసేసుకోవచ్చు అనమాట. Navy blue and pink colour combination వస్తుందండి ఇది వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాము. అండ్ ఇది వచ్చేసరికి డార్క్ గ్రీన్ అండి. డార్క్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది అనమాట. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి purple colour with maroon colour combination వస్తుంది. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ గ్రీన్ అండి, రేడియం గ్రీన్ వస్తుంది విత్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. And next beautiful mustard yellow and blue colour combination. So ఇదే శారీస్లో మరికొన్ని కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ మరొక beautiful sari navy blue colour and pink colour combination అండి.
maximum నాకు తెలిసి ఎక్కువ శాతం ఈ నావీ బ్లూ కూడా రావచ్చు, ఎందుకంటే మొన్నటిదా దొరకలేదు. పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
అంటే యూనిఫామ్ పర్పస్గా కావాలన్నా కూడా ఇస్తారా సార్?
ఒక యూనిఫామ్ కావాలన్నా ఒకే కలర్ 10 పీస్ కావాలన్నా ఒక కలర్.
అట్లా కూడా ఉంటుందా? Okay okay, nice. So మీకు అట్లా కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. అంటే ఏదైనా పెళ్ళిళ్ళకి సిస్టర్స్ అందరూ కలిపి వేసుకునేదానికో, లేకపోతే ఇంకా కాలేజ్ స్టార్ట్ అయిపోయిందంటే welcome parties ఉంటాయి. సో అలాంటి వాటికి కూడా ఫ్రెండ్స్ అందరూ ఒకటే రకం శారీస్ తీసుకోవచ్చు, రాకపోవచ్చు.
అయితే ఆ టైం దాకా ఈ వీడియో చూసినా ఒక ఛాన్స్ లేదండి. ఈ వీడియో <laughs>
సో బిఫోర్గా తీసుకోవాలి ఏదైనా.
బిఫోరే తీసుకోవాలి.
ఓకే, అప్పటి వరకు అయితే ఉండవు,
మ్యాక్సిమం ఈ వీడియో నాకు తెలిసి 1 వీక్ వరకే ఛాన్స్ ఉంటుంది, తర్వాత ఉండదు.
తర్వాత మీకు స్టాక్ అవైలబిలిటీ ఉండదు.
1 వరకే స్టాక్ ఉంటుంది.
థిక్ రెడ్కి బ్లూ కలర్ అండి, అమ్మవారికి పెట్టేదానికి కూడా బాగుంటుంది ఈ శారీ వచ్చేసరికి. And next beautiful design blue and red colour combination. And మరొక నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో డబుల్ బార్డర్ వచ్చిందండి. బార్డర్ వచ్చేసరికి ఇవన్నీ కూడా మనకు కుప్పడం పట్టు శారీస్ వస్తాయన్నమాట. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు క్లియర్లీ అర్థమవుతాయి శారీస్ వచ్చేసరికి. అండ్ అలాగే చాలా మంది అనుకుంటారు పేమెంట్ ఆన్లైన్ అంటున్నారండి, సిఓడి లేదు అని. భయమే అవసరం లేదండి, శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు. ఒకవేళ మీకు ఏదన్నా రాకపోతే 1 వీక్ చూడండి, రాలేదనుకోండి వెంటనే కాల్ చేయండి, మీకు వెంటనే రెస్పాండ్ అవుతారు. సో మీ పేమెంట్ అయితే మాత్రం సేఫ్ అండ్ సెక్యూర్ అనమాట. సో ప్రాబ్లం అయితే ఉండదు. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్. Okay, nice.
నీళ్ళే ఒక ఇప్పుడు మీరు తీసుకునే పేమెంట్ మనకి ఇచ్చింది 1800, 4.5 మీ చేతికి ఇచ్చినట్టు మేము.
అవును, మీకు మంచి ఆఫర్లు అండి, అప్ టు 60% ఆఫర్లో తీసుకున్నట్లే అనమాట. ఆషాఢం రాకముందే ఆషాఢం సేల్స్ స్టార్ట్ అయిపోయినట్లు అనమాట. ఇది వచ్చేసరికి ఇది yellow and pink colour combination వస్తుంది. ఓకే, And next beautiful sari, ఇది navy blue and red colour. మీకు కలర్స్ ఒకవేళ అదే ఉన్నా బార్డర్స్ మారుతున్నాయి, గమనించండి అవి అయితే. మరొక క్లాసీ కలర్ అండి, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్.
ఉప్పాడ కాన్సెప్ట్ అండి.
ఓకే
మీకు ఉప్పాడ శారీ కూడా సేమ్ అదే రేట్ ఇస్తున్నారు.
ఓకే, వితౌట్ బార్డర్ లైక్ చేసే వాళ్ళకి ఈ ప్యాటర్న్.
అంటే యావరేజ్ మీకు 1800 యావరేజ్. ఇప్పుడు 600 కదండి పడింది, 600కి వచ్చారన్నమాట ఎవరు.
ఒకసారి లేదు అసలు 3నే సెలెక్షన్ లేదండి మీకు, ఒకటి కాదు. ఇది వచ్చేసరికి green colour with violet colour combination and మరొక బ్యూటిఫుల్ కలర్. చూసారు కదా, బ్యూటిఫుల్ వీడియో అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అయితే మాత్రం. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.